ఏలినాటి శనితో ఇబ్బంది పడుతున్నారా? శనీశ్వరుడి అనుగ్రహం కోసం శ్రావణ మాసంలో శివయ్యని ఇలా పూజించండి. హిందూ మతంలో ప్రతి నెల ఏదో ఒక దేవుడి ఆరాధనకు అంకితం చేయబడింది. అదేవిధంగా శ్రావణ మాసం పూజల మాసం. పండుగలు, పర్వదినాలు, శుభకార్యాలను ఎంతో ఘనంగా జరుపుకుంటాడు. శివుడు, వరలక్ష్మి, మంగళగౌరీ దేవిలను అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. మరికొద్ది రోజుల్లో శ్రావణ మాసం ప్రారంభం కానుంది. జ్యోతిష శాస్త్రంలో శనీశ్వరుడిని న్యాయదేవుడు, మోక్ష ప్రదాత అని కూడా పిలుస్తారు. ప్రస్తుతం శనీశ్వరుడు కుంభరాశిలో ఉన్నాడు. మార్చి 29, 2025 వరకు ఈ రాశిలో ఉంటాడు. ఆ రోజున శనీశ్వరుడు కుంభరాశి నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. జ్యోతిషుల ప్రకారం దేవదేవుడైన మహాదేవుని పూజించడం ద్వారా elinati shani ప్రభావం తొలగుతుంది. అటువంటి పరిస్థితిలో ఎవరైనా ఏలినాటి శనితో బాధపడుతున్నట్లయితే శ్రావణ మాసంలోని సోమవారం నాడు ఈ వస్తువులతో శివయ్యకు అభిషేకం చేయవచ్చు. సృష్టి లయకారుడైన శివుడిని కర్మఫలదాత శనీశ్వరుడు పూజిస్తాడు. శివుడు ఇచ్చిన వరం వల్లనే శనీశ్వరుడికి న్యాయాధిపతిగా కర్మఫలదాత హక్కు లభించింది. కనుక శివుడిని పూజిస్తే శనీశ్వరుడు త్వరగా ప్రసన్నుడవుతాడు. శనీశ్వరుడిని ప్రసన్నం చేసుకోవడానికి శ్రావణ సోమవారం రోజున స్నానం, ధ్యానం తర్వాత గంగాజలంలో నల్ల నువ్వులను కలిపి శివునికి అభిషేకం చేయండి. అభిషేకం చేసేటప్పుడు మహామృత్యుంజయ మంత్రాన్ని జపించండి. elinati shani నుంచి విముక్తి పొందడానికి రోజు స్నానం చేసి శివయ్యను ధ్యానం చేయండి. తర్వాత బిల్వపత్రాలను గంగాజలంలో కలిపి ఈ జలంతో శివాలయంలోని శివలింగానికి అభిషేకం చేయండి. ఈ పూజ ముగింపు సమయంలో elinati shani నుంచి విముక్తి కోసం శివయ్యను ప్రార్థించండి. శనీశ్వరుడిని ప్రసన్నం చేసుకోవాలనుకుంటే శ్రావణ సోమవారం రోజున గంగాజలంతో శివునికి అభిషేకం చేయండి. ఈ రెమెడీని అనుసరించడం ద్వారా elinati shani నుంచి కూడా బయటపడవచ్చు. ఎవరికైనా ధనలాభం కలగాలనుకున్నా లేదా ఆర్థిక సంక్షోభాన్ని అధిగమించాలన్నా శ్రావణ మాసంలో ప్రతిరోజు మహాదేవుడికి చెరుకు రసంతో అభిషేకం చేయండి. ఈ రెమెడీని అనుసరించడం వల్ల డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ తొలగిపోతాయి. మీరు సంకటమోచన హనుమంతుడిని అనుగ్రహం కోసం శ్రావణ సోమవారం రోజున శివునికి తేనెతో అభిషేకం చేయండి. ఈ పరిహారం చేయడం ద్వారా శనీశ్వరుడి అనుగ్రహం వ్యక్తిపై కురుస్తుంది. శివుడి అనుగ్రహంతో elinati shani ప్రభావం తొలగిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.